ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు 3 రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 19 దాకా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన కార్యాలయం లోటస్ పాండ్, ఇల్లు లోటస్ పాండ్. ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న 5 సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాన్ని రాజధాని చేయాలన్నదే ఆ రోజు నిర్ణయించుకున్నాం. కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి. అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విదేశాల నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. కనీసం వాళ్ళకి సౌకర్యం ఉండటానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో ఉద్దానంలో దాదాపు 700 కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టించారు కిడ్నీ పేషెంట్ల కోసం అని చెప్పి. అదేవిధంగా విజయనగరం కావచ్చు, లేదా పార్వతీపురం కావచ్చు, ఉత్తరాంధ్రలోనే 650 కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టించారు. అదేవిధంగా టూరిజం ప్లేస్లో అంతర్జాతీయ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఒక విధి ఉండాలని చెప్పి ఒక మంచి భవనాన్ని నిర్మిస్తే 7 బిల్డింగ్లు అయ్యి, ఒక బిల్డింగ్ కాదు 7 బిల్డింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. 7 బిల్డింగులు కట్టారు. ఆ 7 బిల్డింగుల్లో 7 బ్లాకుల్ని చూపించేది జగన్మోహన్ రెడ్డి గారు 450 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. చంద్రబాబు నాయుడికి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక నీకు సూపర్ 6లో పెట్టినటువంటి వాగ్దానం 1500 రూపాయలు ఇస్తానని చెప్పావా చెప్పలేదా? 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి రేపు 1వ తారీఖు నువ్వు నీకు దమ్ముంటే 20 లక్షల మంది నిరుద్యోగులకు 3000 ఇస్తానని చెప్పావా లేదా? దాని గురించి చెప్పండి.
నువ్వు దొంగ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావు. నువ్వు దాని గురించి మాట్లాడండి ముందు.
మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా,
నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఉండా. అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేసి జగనన్న ఎట్టా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు.
రాజీనామా చేసి
నేను జగనన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు. మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఆలోచన చేస్తున్నాను. చూద్దాం ఏమవుతుందో.
ఇందాక అహంకారం అన్నావు. అహంకారం అంటే బీఆర్ఎస్, ఇక్కడ కేసీఆర్ కూడా అహంకారానికి ఉంది. మరి అప్పుడన్నా తెలుసుకోవాలి కదా మీ జగన్మోహన్ రెడ్డి.
మాకు తెలియదు, ఆ పక్క రాష్ట్రం గురించి నాకు అవసరం లేదు. మన రాష్ట్రం నాయకపోయింది, మంది మనం చూసుకుంటే సరిపోతుంది, పక్కన వాళ్ళు చూడాల్సిన పని లేదు.
ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం వచ్చింది, 11 మంది గెలిచారు, దాంట్లో మెజారిటీ పీపుల్ కూటమిలో జాయిన్ అయితే మొత్తం విలీనం చేసేచ్చంట.
ఏంది నువ్వు భలే ఓడివి, ఆడుదాం ఆంధ్రాకు మాకు జట్టు దొరికింది, క్రికెట్ టీం దొరికిందని మేము ఆలోచన చేస్తామంటే, అవునయ్యా మేము చెప్పేది ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టినాము.
ఇది నిజం. అదే ఆడుదాం ఆంధ్ర
మాకు ఆడుదాం ఆంధ్ర అనే దానికి మాకు టీం దొరికింది, 11 మంది క్రికెట్ టీము. మేమేదో మేము పెట్టుకుందామని చూచాను, నువ్వేదో మమ్మల్ని మింగబెట్టేదానికి వచ్చినట్టుడా వేడికి.
అలా అందరూ అనుకుంటున్నారు, ఆరుగురు వెళ్ళిపోతే చాలు ఇంక ఏముండదు, విలీనం చేసినట్టు అయిపోతుంది, మొత్తం రద్దు అయిపోద్దని.
లేదు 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 అట్లా.
అక్కడ రఘురామకృష్ణరాజు ఏమన్నాడంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా,
అయ్యా నేను రాత్రి కూడా రఘురామకృష్ణరాజుతో డిబేట్లో కూర్చున్నా, ఆయన అదే అన్నాడు, మీకు ప్రతిపక్షం కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు.
రాడు.
నేను పంపించా దగ్గర నుండి ఎట్లా ఒకటి చేసి
ఈయన ఏమంటాడంటే రఘురామరాజు గారు ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేసి మనవాళ్ళు మనవరాళ్ళతో చక్కగా హాయిగా ఉండు, వద్దు నీకు శాశ్వత జీవితం కారపం అంటున్నాడు.
శాసన జీవితం గడుపు అన్నాడు.
మరి సలహా ఇవ్వచ్చు కదా సీమరాజు.
చూద్దాం చూద్దాం, రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ ఉన్నదే, పోయి కలిసి చెప్తా.
సీమరాజు గారు మరి మరి జోగి రమేష్ అని ఒకడు ఉన్నాడు అన్నాడు.
ఈడిది యాక్చువల్లీ పెడన 2019లో పెడన నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో పెట్టినాడు అడుగు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దొమ్మికి పోయినాడు, 10 మందిని 20 మందిని గోళాలు వేసుకొని.
అవును అవును అవును.
అప్పుడు అన్న చిక్కటి చిరునవ్వుతో ఒక చిరునవ్వు నవ్వి అన్న వికసించిపోయి అన్న ఆనందాలు పొంగిపోయి ఆనందం అంతా అప్పుడు జోగి రమేష్ అన్నకు మంచి పదవిని కేటాయించినారు.
పేరు నాన్న ఒకడు ఉన్నాడు, పేరు నాని.
ఏమైంది, వాడు రియల్స్ చేసుకునే నా కొడుకు టికెట్ ఇస్తారేమయ్యా. ఈడి భార్య ఒకడు మార్వాడోడితో లేచిపోయింది, పేరు నాని ముందు పెళ్ళాము మార్వాడోడిని దొడుకొని పోయింది.
పేరు నాని.
ఈడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు, ఈడు సచ్చోడు ఒకడు పుట్టాడు,
ఓకే, పేరుని కిట్టు.
చెక్కినట్టుంటుంది మొహం కూడా ఒకటిది. సరే ఎట్టయితే అటు కానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో కడుపులో పట్టుకొని పేరు నాని తెలివినోడు, ఈడు ఎట్టా పక్క ఎత్తిపోతుంది, ఎత్తిపోతల పథకమేనిది, పిల్లోడికి ఇచ్చినామంటే నా కొడుకు కదా వాడు పిల్లోడు, అందుకని చెప్పి ఓట్లు లేదని ఇట్ట తిప్పుదామని చెప్పి కన్నా కొడుకుని కూడా బలి చేసిన నా కొడుకు ఈడు.
ఓకే. ఓడిపోతాను తెలుసు. అమ్మో! ఓకే. పేరు నాని.
వాడు పాపం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు మావాడు.
హ్మ్. ఓకే. ఆ!
వీడికి ధమాకు ఉంటే కదా ముందు, వీడి వయసు ఎంత, వీడి సామర్థ్యం ఏంది, వీడు దీన్ని జయించుకొని రాగలుగుతాడా
హ్మ్. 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 అవును.
అని చెప్పి అడగాలి కదా. లే, నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ దుర్గాప్రసాద్ మా పార్టీలో ఎట్టుంటుందంటే శాసనసభ్యులు కానీ, శాసనసభ్యులే ఎక్కువ మోస్ట్ ఎక్కువగా ఎట్టుంటుందంటే శాసనసభ్యులు ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలాలా,
ఆ! హ్మ్. ఎర్రచందనం. హ్మ్.
పీడీ యాక్ట్లు ఉండాలా, హత్యాయత్నం కేసులు ఉండాలా, బైండ్ ఓవర్లు ఉండాలా, రౌడీ షీట్లు ఉండాలా, మైనింగ్ మాఫియా చేయాలా, ఎర్ర ఇది శాండ్ మాఫియా చేయాలా, గంజాయి, డ్రగ్స్, ప్రభుత్వ స్థలాలు, మఠం భూములు అని ఉంటాయి తెలుసా,
ఆ! ఓహ్! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆహా! మఠం భూములు. అవునవును.
మఠం భూములు కబ్జాలు పెట్టాలా, చెరువులు కబ్జా చేయాలా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే మంచి రేట్లు ఉన్నాయో వాటిని 2 కోట్లు ఉన్నటువంటి ఎకరా 20 లక్షలకే కొనాలా.
ఆ! అబ్బబ్బా! హ్మ్. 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 ఆ! హ్మ్. ఓకే.
ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర 2 కోట్ల ఎకరం, నువ్వు ఫోన్ చేసి కనుక్కున్నా ఇట్నే ఉండాలి.
రెండు ఆ! ఓకే. కనుక్కోండి. 2-3 కోట్లు ఉంటది. ఉంటది. ఆ!
భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరం వచ్చి 2 కోట్లు, ఒక్కొక్క ఎకరం 20 లక్షలకు కొన్నాం మేము.
హ్మ్. హ్మ్. ఆ!
జగన్మోహన్ రెడ్డి తాలూకా పులివెందుల నుంచి వచ్చినాము, 20 లక్షలు ఇస్తారా లేకంటే గోడ కట్టేయమంటారా?
హ్మ్. ఇస్తావా? చస్తారా? ఆ!
గోడ కడితే ఏది రాదు.
ఓకే.
సంతకం పెట్టి డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టినామంటే 20 లక్షలు లెక్క వస్తుంది.
హ్మ్.
Choice is yours.
హుహు.
461 ఎకరా 20 లక్షలు 20 లక్షలు చొప్పున కొనేసాం.
20 లక్షలు చొప్పున కొనేశారు. అది ఒక్కో
ఈ విధంగా ఉంటుంది మా యొక్క పరిపాలన. ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకే మేము శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చాము.
హ్మ్.
ఇప్పుడు చిత్తూరు జిల్లా తీసుకున్నారంటే, చిత్తూరులో సారీ చిత్తూరు జిల్లా కాదు చిత్తూరే, చిత్తూరు తీసుకున్నారంటే ఆడ విజయానంద రెడ్డి ఎవడు వాడు పేరు, వాడు స్మగ్లరు.
అవును. అవును. ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ హయాంలో పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అన్న అధికారంలోకి వస్తానే 28 రోజులకు వాడిని బయటికి తెచ్చి, నువ్వు గ్రౌండ్ లెవెల్లో తిరగరా, నీకు 2024లో ఎమ్మెల్యే టికెట్ నీకు ఇచ్చాను అని చెప్పి ఓడికాడరు ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
టింగిటింగ్లు తీసుకొని టింగిటింగ్లు తీసుకొని ఉండిలు వేసుకొని వాడిని తిప్పి చేశాడు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఏమైందా?
హ్మ్.
ఏడ గెలుస్తావు? ఏది ఏమైనట్టుకి దుర్గా గారు, మేము బటన్ నొక్కినాము, అన్నీ జరిగినాయి.
1,70,000 కోట్లు అండి. బటన్ నొక్కేశారు మీరు.
బటన్ నొక్కినాము. మరి ఈ బటన్ నొక్కడంలో పిల్లులు తిన్నాయా, కుక్కలు తిన్నాయా, పందులు తిన్నాయా, చీమలు తిన్నాయా, లేకంటే ఇంకెవరన్నా తిన్నారా అనేది మేము తెలుసుకునేదానికి కొద్దిగా టైం పడుతుంది. మేము ఆ పరిశీలన చేసే దాంట్లో ఉన్నాము. ఖచ్చితంగా ఇటు రాయలసీమలో ఎవడు ద్రోహం చేశాడు, కోస్తాంధ్రాలో ఎవరు చేశారు, ఉత్తరాంధ్రలో ఎవరు చేశారు అనేది మేము తప్పకుండా కనుక్కొని 2034కు 2039లోను మళ్ళా కూడా మా పార్టీ అధికారంలోకి వచ్చాదని అయితే మేము గట్టి దృఢ సంకల్పంతో ముందుకు పోతామని తెలియజేసుకుంటా ఉన్నా.
మరి pawan kalyan 20 years వరకు చూడకూడదు, రాజకీయాలకు రాకూడదు, నేను చూస్తున్నా అధపాతాళ తొక్తా అని అన్నారు ఆయన.
చూద్దాం అయ్యా, చూద్దాం. నేను చెప్తున్నాను, నేనేం చెప్తున్నాను, నేను ఇప్పుడు రేపు మొన్నాడు వచ్చామని చెప్పలా. 2034లో కానీ 2039లో కానీ,
అంటే 20 years లెక్కేసుకుంటున్నాను నేను.
2034గా 39 అట్లా ఆ టైంలో వస్తాము అని నేను గట్టిగా అయితే చెప్పగలను.